ఈ మోసకరమైన జీవితం మంచిది కాదండి. ఒక రోజు ఉంటుంది, ఆ తీర్పు దినాన్ని తప్పించుకోలేము. ఈ కొద్దిపాటి జీవితం ఉంటుండగానే ఎప్పుడు మనల్ని పిలుస్తాడో దేవుడు మనకు తెలియదు కనుక త్వరగా మనం పాపాన్ని శాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే మన దేవుడు తన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టిన వ్యక్తిని అత్తుకొని ఉన్నతమైన స్థితిలో ఆశీర్వదిస్తాడు. ఒప్పుకున్నట్టు వేషం వేసి అలాగే ఉంటే ఆ వ్యక్తిని దీవించబడలేడు. ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఒక వ్యక్తికి భయంకరటువంటి వ్యాధి ఉంటే ఆ వ్యక్తికి ఉన్నటువంటి వ్యాధిని చూపించుకుందాం డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు భయంకర జనాలు ఆ హాస్పిటల్ నిండా ఉన్నారు. ఉంటే ఆ జనాలు చూసి మరో రోజు వద్దాం అనుకున్నాడు. ఈయనకున్న వ్యాధి రోజు రోజుకు ముదిరిపోతుంది. ఒకరోజు వెళ్ళాడు, జనాలు ఉన్నారని వచ్చేసాడు. మరొక రోజు వెళ్తే మరింత జనాలు ఎక్కువ ఉన్నారని వచ్చేసాడు. మూడోసారి ఎంత టైం అయినా ఉంటానని ఉండి అప్పటికే ఫస్ట్ వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి చాలా తేడా వచ్చింది. చివరికి కాలు తీసేసే పరిస్థితి వచ్చింది.